Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూస్తున్నంత? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా తోటకోడలతో అయితే రోటి పచ్చడి, అది కూడా పచ్చిమిర్చి టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. అది చేపిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒక్కొక్క చిరుతీరుని బట్టి ఉంటుంది కదా, నేను చేస్తే అంత మంచిగా అనిపించదు. అంటే ఎవరి వంట వారికి నచ్చదు కదా, అందుకని ఈరోజు మా తోటకోడలతో అయితే చేపిస్తున్నాను అనమాట. అయితే ముందుగా ఏంటంటే ఒక కళాయి పెట్టి ఆయిల్ పోసుకొని కొన్ని పచ్చిమిర్చి తీసుకొని తర్వాత ధనియాలు, జీలకర్ర, కరివేపాకు అయితే వేసుకొని మంచిగా ఫ్రై అవనివ్వాలంట. పై పుట్టంతా మంచిగా ఫ్రై ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకొని గిన్నెలోకి చేసుకున్న తర్వాత ఒక టమాటాని అయితే 4-5 ముక్కలు అలా కట్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మంచిగా మెత్తగా అయితే ఫ్రై చేయాలన్నమాట. ఇది ఫ్రై అయ్యే లోపల ఇంకా మా తోటికోడలు అక్క అయితే ఇంకా రోట్లో అయితే నూరుతుంది. ఎంతైనా మిక్సీలో పట్టేదానికైనా రోటి పచ్చడి రోటి పచ్చడి కదా ఫ్రెండ్స్. మనం హడావుడిగా ఎప్పుడో చేసుకుంటాం కానీ అప్పుడప్పుడు ఇలా రోటి పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. అన్నంలోకి కూడా వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే. ఇంకా తర్వాత అక్క అయితే ఇక్కడ పచ్చిమిర్చి అయితే నూరింది. మేము పల్లీలు అయితే ఏమీ లేదు, ఓన్లీ పచ్చిమిర్చి టమాటాతోనే అనమాట. ఇంకా టమాటా వేసి మంచిగా రుబ్బింది. కాకపోతే మా పాప ఆ టయానికి ఫోన్ తీసుకొని ఇంకా ఫోన్ చూడటం వల్ల వీడియో అయితే మీకు చూపించలేదు. తర్వాత ఇంక నీళ్ళు అయితే నీట్గా ఊడ్చాను. పట్ట అయితే వేయమ్మ అంటే డోర్ మ్యాట్ వేస్తుంది అనమాట. ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లే కదండి ఫ్రెండ్స్. చూడండి, చెప్పిన మాట అయితే వింటుంది కదా. మగవాళ్ళు చెప్తే నువ్వు చెప్తే వినను అన్నట్లు వెళ్తారు, కానీ చేతనైనట్టు తనైతే వేసింది. ఇంక ఇంటి పక్కన అత్తయ్య వాళ్ళ కూతురు అయితే పిలుస్తుందని చెప్పేసి బయటకైతే వెళ్ళింది. ఇంకా నా ఈవినింగ్ 4:30 అట్లా అయింది. అమ్మ నేను పాప ముగ్గురం అయితే చేనుకి వెళ్తున్నాను. మామయ్య హాస్పిటల్కి వెళ్తున్నారు, కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి. ఇంకా నడుచుకుంటూ పాపని నారుని మొత్తం ఎత్తుకోవాలంటే తీసుకెళ్ళాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి తన సైకిల్ మీద వెనక మళ్ళీ నారు పెట్టేసి పాల డబ్బా పెట్టి ఇంకా నేనైతే ఒక చేతిలో వాటర్ బాటిల్ పట్టుకున్నాను. ఇంకా అమ్మ పీకల కర్ర అంటే మొక్కలకి పొడవటానికి కావాలి కదా, ఆ కర్ర తీసుకుని ఇంకా అమ్మ అయితే వస్తుందంటే కొంచెం సేపు అటు ఇటు మార్చుకుంటూ బాటిల్ నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం అనమాట. చేను ఆల్రెడీ మన వీడియోస్లో అయితే చూపించారు కదా ఫ్రెండ్స్. ఇంకా నార అనేది మనకి చేను వచ్చే వరకు నారు వేస్తూనే ఉండాలి. ఇంత కష్టపడైతే వేయాలన్నమాట. చూడండి, వర్షాలు పడుతూనే ఉన్నాయి కానీ అసలు చేను మొత్తం ఇంకా ఎండిపోయి పైన అంతా చెక్కు కట్టింది. నీళ్ళు పోసుకుంటూ మొక్క అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, ఇంత కష్టపడి ఇంత చేస్తే మనకి ప్రతిఫలం అనేది చిన్నగా అనమాట. క్షణం తీరకలేదు దమ్మిడి ఆదా లేదంటారు చూడండి అలా. అంటే వ్యవసాయం చేస్తాం కానీ తినే టయానికి మనకి చేతుల్లో డబ్బులు ఉండవు. ఎందుకు అంటే అప్పు తీసుకొచ్చుకున్నవి, పొలానికి తీసుకొచ్చుకున్నవి కట్టుకోవడానికే సరిపోతుంది. ఇంత కష్టపడి చేస్తే పంట చేతికి వచ్చేయడానికి అస్సలు లేకపోతే ఎంతో బాధగా అనిపిస్తుంది. ఇంక పక్కన గుంట దగ్గర అయితే నీళ్ళు అయితే తీసుకుని ఇంకా మొక్కలు అయితే వేసామన్నమాట. చాలా చీకటి అయితే పడింది. అమ్మ నేను వేసేసరికి పాపనైతే ఇంక ఇంటికి బావ వస్తే బావతో అంటే బావగారు వస్తే బావగారితో అయితే ఇంటికి పంపించాను. చూడండి, చాలా చీకటి పడింది. ఇంకా అమ్మ నేను తప్పితే ఇంకెవరం ఏం చేయాలో అయితే మళ్ళీ ఎవరన్నా అబద్ధం చెప్తుందేమని చెప్పేసి ఇంకా బ్యాక్ కెమెరా అయితే ఆన్ చేసి చూపిస్తున్నాను. ఇంకా మొక్క అయితే వేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇంటికి అయితే బయలుదేరుతున్నాము.
కానీ వ్యవసాయం సమయంలో ఇంత చీకటి వరకు అయితే ఉండకూడదు, ఎందుకంటే పాములు ఉంటాయి కదా, చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇంకా మేమైతే అమ్మ నేను నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. చూడండి, ఊర్లో అయితే లైట్స్ అయితే వేశారు. ఇంకా ఇలాంటి వ్యవసాయం వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చిన్న షార్ట్ వీడియోని వీడియోస్ పెట్టక 2 డేస్ అవుతుందని చెప్పేసి ఇంకా ఆ వీడియో అయితే పెట్టాలి అనమాట, అందుకనే పెట్టేశాను. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసారు అనుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ మొదటగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు ఉంటాను అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మరిన్ని వ్యవసాయం వీడియోస్ కోసం అయితే మన వీడియోస్ అన్నిటిని అయితే ఫాలో అవ్వండి. Thank for watching.